Hello guys, welcome to my channel redon vlogs. I'm Kranthi from Bezawada. ఈ రోజు అయితే మనం వచ్చింది మొగల్రాజపురంలోని dhana konda. dhana konda అమ్మవారు అంటే కనకదుర్గమ్మ తల్లి విజయవాడలో మొదటగా కాలు మోపింది ఈ కొండపైనే. దీన్ని dhana konda అని పిలుస్తారు. అమ్మవారు దీన్ని పుట్టినిల్లు అంటారు. ఇంద్రకీలాద్రిలో ఉన్న అమ్మవారు అక్కడ మెట్టినిల్లు అమ్మవారికి. ఇది ఇది dhana konda అనేది పుట్టినిల్లు అయితే అది మెట్టినిల్లు. ప్రతిరోజు అమ్మవారు ఉదయం ఇక్కడికి వచ్చి వెళ్తారని చెప్పి పూర్వీకులు అంటూ ఉంటారు. ఇది ఒక చరిత్ర, మంచి చరిత్ర ఉంది ఈ కొండ గురించి. ఈ dhana konda అనేది చాలా శక్తివంతమైన కొండ అంట. అమ్మవారు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఎవరైనా ఆర్థిక సమస్యలు ఉన్నా, పెళ్లి కాకపోయినా, పిల్లలు పుట్టకపోయినా ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చి అమ్మవారిని కోరుకుంటే జరుగుతాయని చెప్పి చాలా మంది అంటున్నారు. రావడంలో తప్పు లేదు కదా అమ్మవారి టెంపుల్. ఒకసారి విజయవాడ Moghalrajpuram ఇక్కడే ఉంది. జస్ట్ ఒక రెండు వందల నుంచి మూడు వందల మెట్లు ఉంటాయి పైకి. ఒక ముప్పై నిమిషాలు పడుతుంది అనుకుంటా నడిచి నడవడానికి. రెండు వందల నుంచి మూడు వందల మెట్ల వరకు ఉన్నాయి. పర్వాలేదు, ఎక్కడికక్కడ కూర్చొని కొంచెంసేపు విశ్రాంతి తీసుకొని పైకి అయితే వెళ్ళొచ్చు. తప్పకుండా ఒకసారి అయితే ఆ అమ్మవారిని దర్శించండి. అమ్మవారి కాలు మొదటగా మోపిన కొండ ఇది dhana konda. పైన అమ్మవారి పాదాలు కూడా ఉన్నాయి. తప్పకుండా అయితే ఒక్కసారి ఈ కొండని అయితే దర్శించండి, చాలా బాగుంటది. ప్లీజ్ గైస్, తప్పకుండా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయడం తప్పు మర్చిపోకండి. ఎందుకంటే చాలా తక్కువ మందికి తెలుసు విజయవాడలో ఉండి కూడా. నాకు కూడా ఈ మధ్యకాలంలో తెలిసింది విజయవాడలో dhana konda అనే అమ్మవారి టెంపుల్ ఉందని చెప్పి. చాలా మందికి తెలియదు విజయవాడలో ఉండి కూడా. ఇలాంటి కొండను దర్శించండి, చాలా శక్తివంతమైన కొండ. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's go. Vijayawada Chuttugunta signal దగ్గర నుంచి వచ్చే దారిలో ఇదిగోండి మెట్రో ఉంటుంది. ఆ మెట్రో నుంచి ఆపోజిట్ వే ఈ రోడ్డు ఉంది కాబట్టి ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోతే ఆ టెంపుల్కి వెళ్ళిపోతాం. దానికి సంబంధించిన గూగుల్ మ్యాప్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న సందుల్లోంచి వెళ్ళాలి పైకి, ఈ రోడ్లలోంచి రావాలి. మీరు Moghalrajpuram కాలేజ్ దగ్గర నుంచి వచ్చినా మెట్రో దగ్గర నుంచి వచ్చినా పర్వాలేదు, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ లింక్ పెడతాను. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలి. మొత్తం ఇలాగే ఉంటాయి స్టెప్స్, ఒక two to three hundred steps ఉంటాయి అనుకుంటా. ఇక్కడ నుంచి పైకి స్టార్ట్ అవుదాం.
ఈ గుడికి రావడంతోనే ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకున్నాయి. ఈ గుడికి సంబంధించిన విషయాలు చాలా తెలిసినాయి. అవి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తా మీకు మొత్తం పూర్తిగా తెలుస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఈ గుడిపైకి వెళ్ళడానికి ఎటువంటి మార్గం లేదు, ఏమీ లేనప్పుడు అమ్మవారి భక్తులైన జంపని సాంబయ్య గారు, కుమారమ్మ గారు, వాళ్ళ స్నేహితులు చాలామంది ఈ గుడిని డెవలప్ చేయడానికి ప్రముఖ పాత్ర వహించారు.
ఆ రావాలి ఒకసారి మళ్ళీ.
దసరాకి రండి, బాగుంటది. ఖాళీగా ఉంటుంది.
దసరా రోజా?
దసరా పది రోజులు.
మేమే చేసుకుంటామయ్యా.
ఈ గుడికి వెళ్ళే మార్గంలో మెట్లు ఏదైనా పాడైపోయినా ఏమైనా సరే వాళ్ళే సొంతంగా సిమెంట్ అన్నీ తెచ్చుకొని వాళ్ళే బాగు చేసుకున్నారు. ఏంటి అని అడిగితే మా అమ్మవారి దయ మా మీద ఉంది, అందుకే మేము శుభ్రంగా మేమే బాగు చేసుకుంటాం, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం అని చెప్పి చెప్తున్నారు. అలా కొండ పైకి ఉంది, అలా పైప్ లైన్.
సగం దూరం వచ్చామా?
చదువుకున్నావా ఆడుకున్నావా? చదువుకున్నావు నువ్వు కూడా? అయ్యో, వినాయకుడు గుడి అనుకుంటా ఇక్కడ ఉంది.
ఇక్కడి నుంచి మన విజయవాడ సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్తే ఒక రేంజ్లో కనిపిస్తుంది అనుకుంటా. వావ్, విజయవాడ బెజ బెజ బెజవాడ ఇదంతా.
దాని పేరేంట్రా? లైగరా? ఊరే విజయ్ దేవరకొండ పేరు పెట్టేశారా దీనికి? అరే లైగరా ఎప్పుడో పెట్టారు, ఈ మధ్య పెట్టారా? సినిమా రాకముందే పెట్టారా? సినిమా రాకముందే లైగర్ అని పెట్టారా మీరు? ఈ పేరు అరే మీ పేరు కాపీ చేశాడు లైగర్ అయితే. నువ్వు కేసు వేయొచ్చమ్మా.
ముందుగా మనం వెళ్ళే దారిలో వినాయకుడి గుడి కనిపిస్తుంది. వినాయకుడిని, కుమారస్వామిని దర్శనం చేసుకొని అలా పైకి వెళ్ళాలి.
కొంచెం దూరమే వచ్చాం, ఇంకా చాలా పైకి వెళ్ళాలి, వెళ్దాం. దా.
అమ్మవారి గుడిని ఎప్పటికప్పుడు డెవలప్ చేస్తూ శుభ్రం చేస్తూ చాలా బాగా డెవలప్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు కూడా ఏదో రోజు ఏదో ఒక వర్క్ జరుగుతూనే ఉంది ఇక్కడ. డెవలప్మెంట్ అయితే బాగానే జరుగుతుంది ఇప్పుడు.
బాల త్రిపుర సుందరి అమ్మవారు, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయి. దారిలో వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకొని కొండపైకి వెళ్ళాలి.
ఈ గుడికి వచ్చిన భక్తులు ఏదైనా కోరికలు కోరుకుంటే కనుక అది నెరవేరిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ అమ్మవారి గుడికి వచ్చి వాళ్ళ మొక్కును చెల్లించుకోవాలంట. ఖచ్చితంగా రావాలని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు.
బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే ఇక్కడ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఏర్పాటు చేశారు. వర్షం వచ్చినా సరే ఇది కొన్ని రేకుల షెడ్డు, అంటే తడిచిపోకుండా ఇక్కడ మధ్యలో ఆగి ఆగొచ్చు అని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి చోట మాత్రం వచ్చే దారిలో ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ అక్కడికక్కడ నడుచుకొని వస్తూ కొంతసేపు కూర్చొని విశ్రాంతి తీసుకొని వెళ్ళొచ్చు పైకి.
యనమల కుదురు కొండ ఏదో దగ్గరుంటే దగ్గరున్నట్టే కనిపిస్తుంది.
కొండ అయితే అదే అదే ఎందుకంటే అసలు కింద పిల్లర్లు చూసావా, ఆ పిల్లర్లు బాగా గుర్తు నాకు.
కొండ అదేగా.
ఆ పిల్లర్లు విడిగా వేసి బయటికి స్లాబ్ వేసి పైన ఆంజనేయ స్వామి విగ్రహం కట్టారు అక్కడ కూడా.
రేణుకామాత. ఇలా కొండపైకి వెళ్తుంటే ఇలా మధ్య మధ్యలో చాలా విగ్రహాలు ఉన్నాయి. మా మహాలక్ష్మీదేవి, లక్ష్మీదేవి అని చెప్పి రేణుకామాత చాలా విగ్రహాలు ఉన్నాయి. అన్నీ దర్శించుకొని కొండపైకి వెళ్ళాలి. రండి ఇంకా పైకి వెళ్దాం.
ఇది గొర్రెల కాపరి విగ్రహంగా మారిన ప్రదేశం ఇది. దీని హిస్టరీ గురించి ఒకసారి తెలుసుకుందాం ఇక్కడ ప్రజలను అడిగి.
దీని హిస్టరీ గురించి మొత్తం ఒకసారి, అంటే ఇది ఏర్పడిందే కదా, ఒకసారి స్టార్టింగ్ నుంచి చెప్పండి కొంచెం.
ఆ పైన గొర్రెలు కాసుకుంటున్నాడు ఒక అతను.
పైన కొండ పైన అంటే ఇది గుడి అవ్వకముందా, గుడి రాకముందే, గుడి రాకముందు.
ఆ అమ్మవారి దగ్గర గుడి రాకముందు కాసుకుంటే నువ్వు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోమందంట.
ఓకే. అమ్మవారు.
ఆ వెళ్ళిపోమంటే ఆమెకి చాలా సొమ్మదిచ్చి వెనక తిరగ చూడకుండా వెళ్ళిపోమందంట, గొర్రెలు ఇక్కడ వదిలేసి.
ఆహా, ఓకే.
అయితే ఏంది ఆమె నన్ను ఇలా వెళ్ళిపోమందని ఇక్కడికి వచ్చి తిరిగి చూశాడంట.
ఆహా, వెనక్కి తిరిగి చూసాడు.
ఆ ఆయన ఆ బండ అయిపోయాడు.
ఓకే.
అటు చిన్న చిన్న బొమ్మలు కూడా ఉంటాయి, గొర్రె పిల్లలు అటు లోపలికి ఉంటాయి.
ఎక్కడ కనిపించు బ్యాక్ సైడా?
ఆ అటు కొద్ది కింద దిగితే కనపడతాయి నాన్న.
ఆహా ఆహా, రాయిలేనా? రాయిల్లాగా?
ఆ మన గొర్రెలు ఉంటాయి కదా, గొర్రెలాగే ఉంటాయి.
ఆహా, అవి కూడా అయిపోయినాయా?
ఆ
ఓకే.
అందుకని ఇది గొల్లోళ్ళ బండ అంటారు.
గొల్లోళ్ళ బండ. ఆహా. అదే హిస్టరీలో కొంచెం ఏంటంటే ఏదైనా చూసింది ఎక్కడ చదివింది ఏంటంటే, ఒక అతను గొర్రెలు కాచుకొని పైకి వెళ్తూ ఉంటాడు.
ఉమ్,
అక్కడ ఒక స్త్రీ ఎవరో తిరగడం చూసి ఆమె దగ్గరికి వెళ్ళి, అంటే పైకి వెళ్దాం అమ్మవారు ఉన్నారని చెప్పి తెలుసుకొని వెళ్దాం అనుకుంటే ఒక అమ్మాయి స్త్రీ రూపంలో ఒక మనిషి కనిపించి ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వంటే, నేను ఈ పేదరికాన్ని అనుభవించలేకపోతున్నా, నాకు ధనం కావాలని అడిగితే అది కాదా, అలా అనడం వల్ల అమ్మవారు ఇచ్చి నువ్వు వెనక్కి చూడకుండా కిందకెళ్ళు, అప్పుడు అంటే ఆయన నిజమా కళ అని ఇక్కడ దాకా వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఇక్కడ ఇలా అయిపోయాడు.
ఉమ్, ఉమ్. అలా ఏం కాదు. ఆహా. ఆ వెనక తిరిగి చూసాడు. ఆ ఇక్కడ ఈ బండ
అది కూడా ఇది ఇలా మరి ఇలా అయిపోయాడని ఎలా తెలుస్తుందండి జనాలకు కూడా ఎలా తెలుస్తుంది ఆ టైంలో?
ఇంట్లో వాళ్ళకి మళ్ళీ కనపడి ఆయన చెప్పాడంట, నేను పలానా చాట బండ అయిపోయానని.
ఓకే. అమ్మవారి పైన వెలిచింది
వాళ్ళ ఇల్లు ఇక్కడ గృహల దగ్గరే ఉందండి. అది అక్కడ ఆ చూపిస్తాను.
ఇక్కడే. ఆహా,
వాళ్ళది ఇక్కడే అండి ఇది ఇల్లు.
వాళ్ళు
పూర్వీ అంటే వాళ్ళ పూర్వీకుల వాళ్ళ తాతలు లాంటి వాళ్ళ
ఆ, అది గ్రో గుండ్రంగా ఉంది చూసావా,
ఏదండి?
అది పింక్ కలర్ లో ఉంది. ఆ, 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 అక్కడ వాళ్ళ ఇల్లు.
ఇది ఇదా? అవును. ఓకే. ఆహా,
వాళ్ళు అక్కడ అందరూ సమాధులు అయిపోయి ఉన్నారు.
అక్కడ
ఆ వెళ్ళి చూడండి ఆశ్రమం అని. ఇదిగో అటు పక్క నుంచి దారి ఉంది,
ఏమని పేరేమంటారు దాన్ని?
కమిలీబాబా ఆశ్రమం అంటారు.
ఆశ్రమం.
ఇందాక అక్కడ కనబడిందిరా.
అదిగో అదిగో అదిగో
గుడి పైకి అయితే వచ్చేసాం. స్టార్టింగ్లో చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇదే అమ్మవారి దేవాలయం. పెద్ద దూరం అయితే అనిపించలేదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగానే వచ్చేయచ్చు పైకి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి పక్కన నా నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంది. పైనే శివుడు పార్వతుల విగ్రహాలు ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉంది, మంచి చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. గుడి పైకి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఒక్కసారి అవుట్ సైడ్ వ్యూ చూస్తే చూడండి, విజయవాడ మొత్తం ఒక రేంజ్లో కనిపిస్తుంది, మామూలుగా కాదు. ఇక్కడ నుంచి ప్రకాశం బ్యారేజు, కృష్ణానది, అటువైపు ఉన్న మంగళగిరి, వెలమల కుదురు కొండ మొత్తం కనిపిస్తున్నాయి. అద్భుతమైన వ్యూ ఇది మాత్రం. మనం ఇలా నడుచుకుంటూ వచ్చాం కింద నుంచి. పర్వాలేదు, ఎటువంటి ఇబ్బంది లేదు, పెద్ద దూరం కూడా అనిపించలేదు, నార్మల్గానే ఉంది, వచ్చేయచ్చు. ఇక్కడ పదకొండు పదకొండున్నర ఆ సమయంలో అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. అంటే ఈరోజు ఆదివారం, జనాలు కూడా ఎక్కువే ఉన్నారు. దానివల్ల లేకపోతే రోజు పెడతారు ఆ విషయం అయితే తెలుసుకోలేదు, కానీ ఆదివారం అయితే ఖచ్చితంగా పెడతారనుకుంటా. ఇదిగో ఇక్కడి నుంచి ఒక్కసారి పైకి వెళ్తే అమ్మవారి నిజరూప దర్శనం, అది పైకి వెళ్దాం ఒక్కసారి. ఇదే అమ్మవారి విగ్రహం రూపంలో వెలిసిన ప్రదేశం. ఆ గుహని ఒక బంగారు పూతతో చాలా అద్భుతంగా చేశారు. ఈ గుహ లోపలే అమ్మవారి నిజరూప దర్శనం, ఒక్కసారి చూడండి లోపల.
కింద పూజలు అన్నీ జరుగుతాయి. కొండపైకి వస్తే ఇదిగోండి ఇక్కడ ఇలా గోపురం ఉంది కదా, ఈ లోపల ఉంది అమ్మవారు. నిజమైన ఒక నిజ రూపం రూపం అమ్మవారిది ఎలా ఉంటుంది అనేది అంటే అదొక రకంగా ఉంటుంది. ఒక విగ్రహం మీద అమ్మవారా లేకపోతే శివుడా అని చెప్పి కొంచెం భయంకరంగాను అలా కొంచెం వెరైటీగా ఉంది అమ్మవారిని అయితే. చూడండి, దగ్గర నుంచే చూపిస్తాను ఒక్కసారి రండి. ఇందులోనే ఉంది కొంచెం. ఇప్పుడు లోపలికి రా, రా లోపల కనిపిస్తుందా చూడండి. ఇదిగోండి dhana konda పైన అమ్మవారి రూపం. ఇది కనకదుర్గ అమ్మవారి పుట్టినిల్లు. ఎందుకంటే అమ్మవారు మొదటగా విజయవాడలో అడుగుపెట్టింది ఈ కొండపైనే, తర్వాత ఇంద్రకీలాద్రి మన కొండపైన. అందుకే అమ్మవారు ఇది పుట్టినిల్లు, అది మెట్టినిల్లుగా భావిస్తారంట. ప్రతిరోజు పొద్దున్న ఇక్కడ ఉదయం ఏడు గంటల నుంచి పూజలు పురస్కారాలు జరుగుతూ ఉంటాయి. కింద ఉంటుంది గుడి, ఆ గుడిలో బాగా జరుగుతూ ఉంటాయి. ఇది స్టెప్స్ పైకి వస్తే ఇక్కడ నిజ రూపం అమ్మవారి రూపం. ఇది అమ్మవారిని అయితే దర్శించుకోండి. ఎవరికైనా ఆర్థిక సమస్యలున్నా, పిల్లలు పుట్టకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా ఈ గుడికి వస్తే అన్నీ నెరవేరుతాయని చెప్పి అందరి నమ్మకం. అమ్మవారిని అయితే దర్శించుకోండి.
ఇక్కడికి ప్రతిరోజు అమ్మవారు ఇక్కడికి ఈ గుడికి వచ్చి ఇక్కడి నుంచి ఇంద్రకీలాద్రికి వెళ్తూ ఉంటారని చెప్తున్నారు. అలాగే ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారు పైకి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు గజ్జల శబ్దాలు విన్నామని నాకు తెలిసిన వ్యక్తులే చెప్పడం ఇదొక గొప్ప విషయం. ఇది నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ కూడా చాలా అద్భుతంగా జరుగుతాయంట. ఎందుకంటే అమ్మవారు మొదటగా కాలు మోపిన ప్రదేశం ఇదే కాబట్టి ఇక్కడ కూడా చాలా బాగా చేస్తారంట. ఖచ్చితంగా మీరు విజయవాడ వచ్చినప్పుడు విజయకీలాద్రితో పాటు ఈ అమ్మవారిని కూడా దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. నేను కూడా విజయదశమి టైంలో తీయడం చాలా బాగా అనిపించింది. మంచి టైంలో ఈ వీడియోని అయితే మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదిగోండి లోపల అమ్మవారి విగ్రహాలు, రెండు విగ్రహాలు ఉన్నాయి కదా, మధ్యలో అమ్మవారి పాదాలు ఉన్నాయి, చూసి దర్శించుకోండి.
ఇప్పుడు ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ ఈ వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay guys, bye, take care.